నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలల్లో జరిగిన నిధుల దుర్వినియోగంపై జిల్లా కలెక్టర్ విచారణ జరిపించాలని తెలుగుదేశం పార్టీ వేంపల్లి మండల కన్వీనర్ రామమున్రెడ్డి డిమాండ్ చేశారు. పార్టీ నేతలతో కలిసి ఆయన వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి జడ్పీ బాలికల బాలుర ఉన్నత పాఠశాలలను మంగళవారం పరిశీలించారు. ఆయా పాఠశాలల హెచ్ఎం నారాయణమ్మ, శివమునెమ్మలతో పాఠశాలలకు మంజూరైన నిధులపై ఆరా తీశారు. జేఈ లోకేష్, తెదేపా నేతలు మహమ్మద్ ఇనయతుల్లా, డక్కా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం మాట్లాడమని మాట్లాడతారు. మేడం మాటలు తీసుకుంటాం, మేడం నేను మాట్లాడతాను.
చెప్పండి మేడం.
ఏం చెప్పాలి సార్?
ఉండే సమస్య చెప్పండి మేడం, అంతే.
మీరు సమస్య మీకు ఎంత కష్టం ఉంది?
ఏముంది సమస్య దానికి?
ఏం లేదు సార్, ఈ బిల్డింగ్ తొందరగా పూర్తి కావడానికి ఆయన ముందుండి ఆయన సహకరించడం లేదు. మళ్ళీ పై అధికారులు దీని మీద తీసుకొని తొందరగా చేస్తే పిల్లలకు ప్లస్ ఊరికి అందరికీ కూడా బాగా ఇదిగా ఉంటుంది, మంచిగా జరుగుతుంది. అదే నేను కోరుకునేది. తొందరగా దీని మీద తొందరగా సివియర్గా యాక్షన్ తీసుకొని ఈ బిల్డింగ్ పూర్తి చేస్తే పిల్లలకు బాగుంటుంది.
ఎంత ఈ బిల్డ్
అందులో రూమ్స్ కొరతగా ఉన్నాయి. ఇది చాలా బ్రేక్ పడిపోయింది కాబట్టి తొందరగా సార్ వాళ్ళు తీసుకొని మన అధికారులు దీని మీద తొందరగా చేసేస్తే కనుక అందరూ కూడా బాగోగులుంటారు.
స్ట్రెంత్ ఎంతమంది మేడం స్కూల్లో?
900, 874 అనుకోండి.
ఎన్ని రూములు ఉన్నాయి?
రూమ్స్ ఉన్నాయి లేదు సార్, మామూలుగా 23 ఏమో ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇవన్నీ కడుతున్నారు?
ఇవి ఎన్ని సార్? 3 3 3 ఎంత సార్?
త్రీ రూమ్సా? ఎంత అమౌంట్ ఎంత శాంక్షన్ అయింది మేడం నాడు నేడు కింద?
1,70,000 ఎంత సార్? 1 లక్ష
1,16,00,000.
1,16,00,000.
1,16,000.
నేను మాట్లాడతాను.
మీరు మాట్లాడండి సార్.
ఇది చాలా దారుణం. 2021 సంవత్సరం ప్రభుత్వం ద్వారా 1,16,00,000 రూపాయల 16,99,000 శాంక్షన్ అయితే 2021 నుంచి ఈ రోజు వరకు దీని పరిస్థితి చూస్తే దీంట్లో కుక్కలు నక్కలు పండుకునేట్టుగా పరిస్థితి ఉంది. చాలా దారుణం. దీనికి సంబంధించిన డబ్బులు అయితే డ్రా చేసినారు. ఈ బిల్డింగ్ అయితే అపరిష్కృతంగా ఉంది. కానీ ఇప్పుడు అధికారులు వెంటనే నేను ఒకటే ఈ మీ పేపర్ ద్వారా ఒకటే కలెక్టర్ గారికి విన్నవిస్తాడా, దీని మీద వెంటనే ఎంక్వైరీ వేసి ప్రతి ఒక్క అధికారి ఎవరు తప్పు చేసినారో అధికారులను కానీ కాంట్రాక్టర్ను కానీ వెంటనే వారిని క్రిమినల్ చర్య చేసి వారిని లోపల వేయించి ఈ బిల్డింగ్ పూర్తి చేసే బాధ్యత కలెక్టర్ తీసుకోవాలని చెప్పి నేను కోరుతానా.
పూర్తి చేయాలి.
ప్రభుత్వం నుంచి వచ్చిన సిమెంటు కడ్డీలు కూడా వీళ్ళు అమ్ముకున్నారు. సిమెంట్ బస్తాలు కూడా ఇక్కడి నుంచి తీసుకుపోయి తాళ్ళపల్లి ఎక్కడో పెట్టినారు. అవి మళ్ళీ తిరిగి వచ్చి ఇంతవరకు రాలేదని మేడం చెప్తుంది. ఇవన్నీ మీరు చూసారు. మేడం కూడా అబోదిబో అని ఆమె పరిస్థితికి వచ్చింది. ఆమెను ఎవరు కేర్ చేయడం లేదు. మా దృష్టికి తీసుకొస్తే మేడం మేము ఈరోజు మీ ద్వారా కలెక్టర్కు ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము వచ్చి ఇదంతా చేయడం జరిగింది.
ఇందులో నుంచి డబ్బులు వాడినారు. దీన్ని వెంటనే కలెక్టర్ గారు ఇమీడియట్గా ఎంక్వైరీ వేయించాలని చెప్పి మా వేంపల్లె మండల బాయ్స్ గర్ల్స్ హై స్కూల్ పిల్లల తరఫున విజ్ఞప్తి చేస్తాను.